హాయ్, హలో, నమస్తే. జగన్మోహన్ రెడ్డి గారు Praja Darbar తాడేపల్లిలో వాళ్ళ ఇంటి దగ్గర ప్రజ Praja Darbar అని పెట్టి కార్యకర్తల్ని కలుస్తూ ఉన్నారు. It's really good job అని నాకు అనిపిస్తుంది. జగన్మోహన్ రెడ్డి గారిని అధికారంలో ఉన్న ఐదు సంవత్సరాలు కార్యకర్తలు కలవలేకపోతున్నాము అనేది వాళ్ళకుందో లేదో మనకు తెలియదు, కానీ జగన్మోహన్ రెడ్డి మిమ్మల్ని కలవలేదు, కనీసం కార్యకర్తలను కూడా కలవలేదు అని చెప్పి దాన్ని కూడా ఆ కార్యకర్తల్లోకి ఇంజెక్ట్ చేశారు దాన్ని. అది నిజంగా కార్యకర్తలకు ఉందో లేదో మనకు తెలియదు. జగన్ గారిని కలవాలి. ఇప్పుడు ఇప్పుడు ప్రధాన ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయ్యారు. సాధారణ కార్యకర్తలు వెళ్ళి కలవగలుగుతున్నారా? ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారిని కార్యకర్తలు కలవగలుగుతున్నారా? ఎప్పుడంటే అప్పుడు సరిపోని ఎమ్మెల్యేలు కలవగలుగుతున్నారా? ఎప్పుడంటే అప్పుడు, రైట్? అంటే బిజీ అని కాదు, అంటే కలవ కలవకూడదని కాదు, బిజీగా ఉంటారు. ముఖ్యమంత్రి ముఖ్యమంత్రి అనేది ఇది హైయెస్ట్ పొజిషన్ అయినప్పుడు బిజీగా ఉంటారు కదా. మేబీ ఆ రీజన్ బట్టి ఏదైనా సరే కార్యకర్తలను జగన్మోహన్ రెడ్డి గారిని కల జగన్మోహన్ రెడ్డి గారు కలవలేకపోయారు. చీఫ్ మినిస్టర్ పొజిషన్ ఉన్నప్పుడు కార్యకర్తలు అందరినీ కలవటం కష్టం. బట్ అయినా సరే అధికారంలో ఉన్నప్పుడు ఇలాంటి Praja Darbar వైఎస్ రాజశేఖర రెడ్డి గారు చేసినట్టుగా ఈయన కూడా ఒక ఏదైనా ఒక రోజు పెట్టుకొని ప్రజల్ని కలిస్తే బాగుండేది. బట్ ఇంక పాత మనం మాట్లాడటం అనవసరం. ఓకే, జరిగింది ఏదో జరిగిపోయింది. ఓకే, ఫీడ్బ్యాక్ వచ్చింది కదా, కనీసం ఒకసారి ఓడిపోయిన తర్వాత అయినా ఫీడ్బ్యాక్ వచ్చింది. సో వాళ్ళు రెక్టిఫై చేసుకుంటారు ఎక్కడెక్కడ తప్పులు జరిగాయి అనేది. That is not an issue. But ఇప్పుడు ఓడిపోయిన తరువాత జగన్మోహన్ రెడ్డి గారు కార్యకర్తల్ని కలవాల్సిన అవసరం చాలా ఉంది. అది చేస్తున్నారు, జగన్మోహన్ రెడ్డి గారు అది చేస్తున్నారు. నాకు అది ఆ వీడియోస్ ఆన్లైన్లో చూస్తే I felt very happy. ఎందుకనంటే కార్యకర్తలు Praja Darbar తర్వాత సంగతి, కానీ ఫస్ట్ మనోధైర్యం వచ్చింది కార్యకర్తల్లో. నాయకుడు ధైర్యంగా ఉన్నాడు అనేటువంటి సంకేతం బయటికి వెళ్ళకపోతే, నాయకుడు ధైర్యంగా ఉన్నాడు, నాయకుడు నాయకుడే కాన్ఫిడెంట్గా ఉన్నాడు అనేది సంకేతం బయటికి వెళ్ళకపోతే ఫాలోవర్స్కి ధైర్యం రాదు. ఫాలోవర్స్కి ధైర్యం రావాలంటే ఫస్ట్ అసలు నాయకుడు కాన్ఫిడెంట్గా కనిపించాలి, వీళ్ళ కంటికి కనిపించాలి. ఇది మొన్న జరిగినటువంటి ఎలక్షన్స్లో పదకొండు సీట్లు అనేది ఆ నంబర్ నంబర్ తర్వాత సంగతి. ఆ మెజారిటీ ఏది ఉందో ఒక్కొక్కరికి ఒక్కొక్కరికి అసలు ఎవరు అన్నోన్ పీపుల్, తెలియని వాళ్ళు కూడా మెజారిటీ రావడంతో కార్యకర్తలు బాగా డేలా పడిపోయారు. అసలు ఏం జరిగింది అర్థం కాదు కార్యకర్తలకి. ఇప్పుడు పదకొండు సీట్లు వచ్చాయి, ఒక సీటు వచ్చేది కాదు. ఎవరు అన్నోన్ పర్సన్, ఒక వెల్ నోన్ మినిస్టర్ మీద పోటీ చేసిన ఒక అనామకుడు కూడా డెబ్బై వేల ఎనభై వేల మెజారిటీతో గెలిచారు.
అది బాగా కార్యకర్తలు బాగా కృంగదీసింది. నిజం చెప్పాలంటే కార్యకర్తలు బాగా కృంగదీసింది. ఇదేంటి, ఈయనెవరు ఒక తెలియని వ్యక్తి మీద ఒక మినిస్టరు తొంభై వేలు లక్ష ఓట్లతో గెలవటం ఏంటి, ఒక తెలియని అనామకుడు అని చెప్పేసి అది కార్యకర్తలు చాలా డౌట్ వచ్చేసిందండి ప్రజలు. ఓకే, బాగా డౌన్ అయిపోయారు. ఈ డౌన్ అయిపోయినటువంటి ఈ పరిస్థితుల్లో అసలు ముందు నాయకుడు కాన్ఫిడెంట్గా కనపడాలి. అది జగన్మోహన్ రెడ్డి గారు చేస్తున్నారు. ఆ వీడియోలు సోషల్ మీడియాలో చూస్తే I felt very happy. Jaganmohan Jaganmohan Reddy గారు వాళ్ళందరినీ కలుస్తూ ఉన్నట్టుగా అది మనకైతే అర్థమవుతుంది, చూస్తే అర్థమవుతుంది. ఓకే, యాక్చువల్గా నేను కూడా వెళ్ళాను కలుద్దామని, లాస్ట్ టైం ఒకసారి వెళ్ళాను. అప్పుడు కూడా ఇంతే క్రౌడ్ ఉంది, భయంకరమైన క్రౌడ్ ఉంది. బట్ అప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఎందుకో కలవకుండా త్రీ ఓ క్లాక్ ఏది ఎమర్జెన్సీ వర్క్ ఉందని వెళ్ళిపోయారనమాట. అప్పుడు నేను బయట ఉన్న కార్యకర్తలతో చాలామందితో నేను మాట్లాడాను. అక్కడ బయట కార్యకర్తలు కూర్చొని నన్ను చాలామంది గుర్తుపెట్టారు. యాక్చువల్గా నేను జగన్ గారిని కలవటానికి పోయినప్పుడు అక్కడ ఉన్న వాళ్ళు మొత్తం నన్ను గుర్తుపెట్టారు. సార్ మీరు యూట్యూబ్లో మాట్లాడుతుంటారు, మేము చూస్తుంటాం, మేము ఫాలో అవుతుంటాం సార్, నాకు చాలామంది చెప్పారు అక్కడున్న కార్యకర్తలు. I also felt happy that నన్ను అక్కడ ప్రజలు గుర్తుపెట్టుకోవాలి, అంటే YSRCP కార్యకర్తలు నన్ను గుర్తుపెట్టారని I also felt happy. Okay, but అక్కడ వాళ్ళు చెప్పి వాళ్ళు ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారితో పెద్ద పని ఏం లేదు నిజం చెప్పాలంటే. అక్కడ కూర్చున్న వాళ్ళు ఎవరికి కూడా మన జగన్మోహన్ రెడ్డి గారితో పని లేదు. జస్ట్ ఆయన కలవాలి, ఒక ఫోటో తీసుకొని వెళ్ళిపోవాలి. ఆయన కలవ కలిస్తే కాన్ఫిడెన్స్, ఆత్మవిశ్వాసం, మనోధైర్యం వచ్చింది అన్నట్టుగా నాకు అనిపించింది వాళ్ళని చూస్తే. ఓన్లీ సెల్ఫీల కోసమే అక్కడ వచ్చినారు అనిపించింది. ఓకే, బట్ అదే అది మనోధైర్యాన్ని ఇచ్చింది జగన్మోహన్ రెడ్డి గారికి. బట్ కార్యకర్తలు కూడా మీరు కొద్దిగా ఆలోచించాల్సింది ఏంది అని అంటే, ఇట్లా కంటిన్యూస్గా కొన్ని కోట్ల మంది కార్యకర్తలు ఉంటారు. జగన్మోహన్ రెడ్డి గారు ఆంధ్రప్రదేశ్లో ఐదు కోట్ల మంది రెండు భాగాలకు విభజిస్తే ఒక రెండు కోట్లు అనుకోండి, అందరినీ కలవలేడు జగన్మోహన్ రెడ్డి గారు. అందరినీ కలవడం సాధ్యం కాదు కూడా. ఏమైనా పనున్న వాళ్ళే వెళ్ళి, ఎందుకంటే ఇప్పుడు ఆయన స్ట్రాటజీస్ వేసుకోవాలి, వ్యూహాలు వేసుకోవాలి, ఎట్లాగా మళ్ళీ నెక్స్ట్ ఎలా వెళ్ళాలి, నెక్స్ట్ ఎలాగ గెలవాలి. ఇప్పుడు వచ్చేటువంటి ఇప్పుడు ఏదో మున్సిపల్ గ్రేటర్ హైదరాబాద్ గ్రేటర్ విశాఖపట్నానికి సంబంధించిన ఎలక్షన్ ఏదో వస్తుంది, దాని తర్వాత ఏదో పంచాయతీ ఎలక్షన్ వస్తాయి, దాని తర్వాత ఏ ఒకటి వస్తూనే ఉంటాయి. He need a strategy, strategy కావాలి, టీంని బిల్డ్ చేసుకోవాలి, నాయకుల్ని బిల్డ్ చేసుకోవాలి, ఇవన్నీ బిల్డ్ చేసుకోవాలి. కానీ మళ్ళీ he needs time. ఇట్లా రోజు వెళ్ళి కార్యకర్తలు పని లేకుండా జగన్మోహన్ రెడ్డి గారి దగ్గరికి వెళితే పని లేకుండా జగన్మోహన్ రెడ్డి గారి దగ్గరికి వెళ్తే ఆయన టైంని మీరు వేస్ట్ చేస్తారు. కాబట్టి కార్యకర్తలు కూడా సరే, స్టార్టింగ్ ఒక ఐదారు నెలలు వెళ్ళొచ్చు, కలవచ్చు జగన్మోహన్ రెడ్డి గారిని. బట్ తర్వాత అయినా సరే ఆయనకి మనం టైం ఇవ్వాలి, జగన్మోహన్ రెడ్డి గారికి టైం ఇవ్వాలి ఆలోచించుకోవడానికి, ప్లాన్ చేసుకోవడానికి, స్ట్రాటజీ చేసుకోవడానికి, వ్యూహాత్మకంగా ముందుకెళ్ళడానికి. We need to give him a time. Okay, Jaganmohan Reddy గారే Praja Darbar అని పెట్టి ఓపెన్ చేశారు కాబట్టి నా కార్యకర్తలందరూ వెళ్తున్నారు, మాట్లాడుతున్నారు, పెద్ద పెద్ద క్యూలో ఉండి మాట్లాడుతున్నారు. నాకు తెలిసిన వరకు ఆయన ఓడిపోయిన దగ్గర నుంచి ఇదే చేస్తున్నారు, మాట్లాడుతూనే ఉన్నారు ప్రజలతోటి. బట్ స్లోగా ఇక ఈ ఈ యొక్క సిస్టమ్ ఏదైతే ఉందో, ఈ మెకానిజం ఏదైతే ఉందో, అంటే జిల్లా ఇన్ఛార్జీలు, నియోజకవర్గ ఇన్ఛార్జీలు, ఈ మెకానిజం ఏదైతే ఉందో అది యాక్టివ్ అయినప్పుడు జగన్ దగ్గరికి పోరు. అది యాక్టివ్ అయినప్పుడు లోకల్ దగ్గరికి వెళ్తారు. కాబట్టి అది త్వరగా యాక్టివేట్ అవ్వాలని మనం అనుకుందాం, at least to give rest to Jaganmohan Reddy గారు. ఓకే, అది నా సలహా. But anyway, I felt very happy that he's meeting all the కార్యకర్తలు, అందరినీ కలుస్తున్నారు. It's very <clears throat> good thing. I will also definitely go and meet him one day. Okay, అంటే నేను కూడా ఒక్కోసారి ఎందుకు జగన్మోహన్ రెడ్డి గారికి వెళ్ళనంటే, ఏం నాకు నాకు ఏం ఏం పని ఉంది అనిపించింది నాకు. జగన్మోహన్ రెడ్డి గారి దగ్గరికి వెళ్ళాలి, నేను కూడా అందరిలాగా కొట్లాడాలి, అందరితో, సెక్యూరిటీతో కొట్లాడాలి, అందరితో కొట్లాడి లోపలికి వెళ్ళి ఫోటో తీసుకుని రాగలను, అంతవరకే కదా. అది స్లోగా చేద్దామని నేను అనుకుంటా. But if I find at least five ten minutes time with Jaganmohan Reddy గారు మాట్లాడటానికి, నాకు ఒక ఐదు పది నిమిషాల టైంకి సంబంధించిన అపాయింట్మెంట్ దొరికితే at least I can share నా అభిప్రాయాలు కొద్దిగా షేర్ చేసుకోవటానికి నాకు వీలుంటుంది. దానికోసం నేను ట్రై చేస్తాను. Otherwise I should have gone and stand in the queue and met him. Okay, that's not a big issue. Thank you.